Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ ప్రశ్నకి యూనివర్స్ సమాధానం ఏంటి అనేది మనం చూద్దాము. సో బాబా మీ ప్రశ్నకి ఏం సమాధానం ఇవ్వాలని అనుకుంటున్నాడు అనేది కూడా మనము ఈరోజు చూద్దాము. ఫస్ట్ మీకు మీ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో కొన్ని ర్యాండమ్గా కొన్ని తీసుకుంటాను. ఆ క్వశ్చన్స్ అనేవి ఏదైతే నా ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నారో మీరు, అలాంటి మ్యాక్సిమమ్ అందరికీ ఉండే క్వశ్చన్స్ నేను తీస్తాను. సో వాటికి యూనివర్స్ are బాబా ఏం సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు మీ లైఫ్కి సంబంధించింది అనేది కూడా మనం చూద్దాం. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. తలుచుకుని మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని మాత్రం ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. సో మీ పార్ట్నర్ విషయంలో మీకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉండి ఉంటాయి, మీ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అంటే వాటికి ఎలాంటి సమాధానం అనేది మీ దగ్గర ఉండకుండా ఉండుంటుంది. అంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉన్న క్వశ్చన్స్ అనేవి నేను ర్యాండమ్గా పిక్ చేసి వాటికి క్వశ్చన్స్ ఆన్సర్ అనేది యూనివర్స్ are బాబా మీకు ఏ సమాధానం చూపించాలని అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఫస్ట్ నేను ఒక క్వశ్చన్ తీస్తాను. ఆ క్వశ్చన్కి బాబా నుంచి, యూనివర్స్ నుంచి వచ్చే ఆన్సర్ తీసినాక మళ్ళీ బాబా గైడెన్స్ కూడా సేమ్ అదే క్వశ్చన్కి నేను తీస్తాను. సో ఫస్ట్ బాబా గైడెన్స్కి సంబంధించింది కూడా నేను సెట్ చేసి పెట్టుకుంటా. తర్వాత మీ ఆన్సర్స్ అనేవి చూద్దాము. సో ఫస్ట్ మీ క్వశ్చన్కి బాబా ఏం సమాధానం చెప్తారనేది, యూనివర్స్ ఏం ఆన్సర్ అనేది వస్తుందనేది చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, అసలు మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ అసలు ఎందుకు వచ్చారు అంటే, యూనివర్స్ మిమ్మల్ని, బాబా కానివ్వండి, యూనివర్స్ కానివ్వండి, ఎందుకు మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని తీసుకువచ్చింది, దీనికి సంబంధించిన క్వశ్చన్కి ఆన్సర్ అనేది చూద్దాం మనం. What is the reason of me partner మీ లైఫ్లోకి రావడానికి రీజన్ అసలు ఎందుకు తీసుకొచ్చింది? Nine of Swords, The lovers. మీ ఇద్దరిది ఒక ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అనమాట. అంటే మేబీ మీ ఇద్దరి మధ్య లైఫ్ అనేది మీ పార్ట్నర్తో మీకు పాస్ట్ లైఫ్లో ఉన్న బాండింగ్ వలన మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్తో ఒక రిలేషన్షిప్ ఎలా వచ్చిందంటే, మీ పార్ట్నర్ పాస్ట్ లైఫ్లో మీతో ఏదో ఒక విషయంలో మీతో ఫుల్ఫిల్ చేయలేకపోయి ఉంటారు. కొన్ని కొన్ని మీరు వాళ్ళకి ఇచ్చి ఉంటారు పాస్ట్ లైఫ్లో, బాధ కానివ్వండి, లేకుంటే కోపడిన సిచ్యువేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య కొంత అన్ఎక్స్పెక్టెడ్గా ఎండ్ అయిపోయి ఉంటుంది. అది మీకు రిటర్న్ ఇవ్వడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలి. మీ పార్ట్నర్ మీరు రావడం వలన మీరు ఆ లైఫ్లో, పాస్ట్ లైఫ్లో మీ పార్ట్నర్కి మీరు ఏదైతే ఇచ్చారో అది మీకు రిటర్న్ ఇవ్వడానికే మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. సో దానివల్ల స్టార్టింగ్లో చాలా చాలా బాగా ఉన్న మీ రిలేషన్షిప్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇంత బాధపడుతున్నారు అంటే ఓన్లీ ఆ కార్మిక్ బాండింగ్ వల్ల మాత్రమే. ఏదైతే మనం ఇస్తామో అదే తిరిగి ఇస్తుంది అన్నట్టుగా మీ పార్ట్నర్తో మీకున్న గత జన్మ కర్మ అనేది మీకు రిటర్న్ ఇవ్వడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. దానివల్ల మీరు చాలా సఫర్ అవ్వడము, నిద్రపోవడం, అంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉందన్నమాట. సో మెయిన్ మీ పార్ట్నర్ మీ లైఫ్లో వచ్చిన కార్మిక్ బాండింగ్ వలన మాత్రమే మీ పార్ట్నర్ అది రిటర్న్ ఇవ్వడానికి మీ లైఫ్లోకి వచ్చారు. సో దీనికి మీకు బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం. బాధలను ఎదుర్కో. మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వలన ధైర్యంగా ఎదుర్కోండి. సో మీకు ఏదైతే మీ పార్ట్నర్ నుండి వచ్చిన బాధ అనేది ఉందో, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని బట్టి అది రాలేదు, వాళ్ళు మీకు ఇవ్వాలని రాసుంది కాబట్టే అది మీకు తీసుకొచ్చి ఇచ్చారు. సో వాళ్ళు రాసింది కాబట్టి ఇస్తున్నారు కాబట్టి మీరు అది కుంగిపోయి బాధపడుతూ ఉంటూ డిప్రెషన్లోకి వెళ్ళడం కన్నా మీరు ధైర్యంగా ఏ ప్రాబ్లంనైనా కూడా ఫేస్ చేయగలిగే స్ట్రెంగ్త్ అనేది మీలో ఉండాలన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మీ పార్ట్నర్ అసలు జెన్యున్ పర్సనా ఆర్ ఫేక్ పర్సనా చూద్దాం. ఈ రిలేషన్షిప్లోకి అసలు జెన్యున్ గానే వచ్చారా? అసలు మీ పార్ట్నర్ జెన్యున్ పర్సనేనా, మోసం చేసే మెంటాలిటీ ఉన్న పర్సనేనా? చూద్దాం. యూనివర్స్ ఏం సమాధానం చెప్తారు, బాబా ఏం సమాధానం చెప్తారు అనేది కూడా చూద్దాం. మీ పార్ట్నర్ విషయంలో king of wands, Page of swords, page nine of pentacles. Me partner genuine person అంటే డెఫినెట్గా జెన్యూన్ పర్సనే. బట్ ఏంటంటే మీ పార్ట్నర్ కొంచెం షార్ట్ టెంపర్ పర్సన్ అనమాట. అంటే కొంచెం షార్ట్ టెంపర్ పర్సన్, ఏదైనా కూడా ముందు అనేసి తర్వాత యాక్షన్ తీసుకునే పర్సన్. అండ్ మీ పార్ట్నర్ మీకు ఇప్పుడు దూరంగా ఉన్నా కూడా ఏంటంటే మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు వాల్యూ తెలుసుకోరు. మీకు దూరంగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తుంటారో, ఆన్లైన్లో ఉన్నారో లేదా ఇలా స్పై చేస్తూ ఉంటారు, మీ గురించి తెలుసుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ 100% జెన్యూన్ పర్సనే. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఆవేశం ఎక్కువగా ఉన్న పర్సన్ కాబట్టే వాళ్ళకి ఎప్పుడు కూడా మీలో తప్పులే కనిపిస్తూ ఉంటాయి. మిమ్మల్ని ఏదొకటి అంటూనే ఉండడానికి రీజన్ కూడా అదే అనమాట, వాళ్ళకున్న అనుమానం వల్ల మాత్రమే. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ జెన్యున్ పర్సన్ అండ్ వాళ్ళకి సూటబుల్ పార్ట్నర్ కూడా మీరే అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంటుంది ఎప్పుడూ కూడా. సో ఎందుకంటే మీరు అంత కొంచెం పేషెన్సీ అండ్ అన్నిటి పరంగా సూటబుల్ పార్ట్నర్ మీరు కావాలి, మీరనైతే వాళ్ళకి తెలిసి మీ లైఫ్లోకి వచ్చారు. సో వాళ్ళైతే డెఫినెట్గా జెన్యున్ పర్సనే. మోసం చేయడానికో లేకుంటే మీతో యూజ్ అండ్ త్రో చేసుకోవడానికైతే రాలేదు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి. సో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉందా చూద్దాం. అంటే మారి మీ పార్ట్నరు మనసు మారి తను మీ మీద మీ వాల్యూ తెలుసుకుని తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉందా? యూనివర్స్ ఏం సమాధానం మర్చిపోయాను దీనికి. అంటే మీ పార్ట్నర్ జెన్యున్ పర్సనా కదా అన్నదాన్ని నేను తీసాను కదా. సో బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి చూద్దాం. ఆత్మ సముదాయము. మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తే దాన్ని అంగీకరించండి. సో మీరు రియలైజ్ అవ్వడానికి కానివ్వండి, మీ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ క్లీన్ అవ్వడానికి కానివ్వండి, మీ లైఫ్లో చేంజెస్ అవ్వడానికి కానివ్వండి, మీకు ఎవరైనా హెల్ప్ ఆర్ గైడెన్స్ ఇస్తే కనుక సో డెఫినెట్గా యాక్సెప్ట్ చేయండి. కొంతమంది మొహమాట ఉంటూ ఉంటుంది, ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే ఏదైనా హెల్ప్ చేస్తే పర్లేదండి పర్లేదండి, ఎందుకు వాళ్ళు తీసుకున్నారని అనుకుంటారో హెల్ప్, అలాంటి మొహమాటాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి ఎవరైనా మీకు సజెషన్ ఇచ్చినా, మీరు ఉన్న సిచ్యువేషన్కి ఏదైనా హెల్ప్ చేసినా ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి మీకు తర్వాత ఏదో ఒక రూపంలో వాళ్ళకి రిటర్న్ ఇచ్చే ఆ హెల్ప్ని రుణంలాగా తీసుకోకుండా ఆ రుణాన్ని మళ్ళీ మీరు ఏదో ఒక రూపంలో వాళ్ళకి చేసే విధంగా మీరు చేసుకోండి. అంతేగాని ఎవరైనా మనకి అవసరమైన టైంలో మనకి ఎవరొకళ్ళు ఏదైనా హెల్ప్ చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా సజెషన్, మీరు ఏమైనా రాంగ్ రూట్లో వెళ్తున్నప్పుడు ఏదైనా సజెషన్ ఇస్తే కనుక డెఫినెట్గా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసి తీసుకోండి. మేబీ మీరు ఏ విషయంలో అయినా అయ్యి ఉండొచ్చు, అది మీ ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, రిలేషన్షిప్ విషయంలో కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, మీరు వాళ్ళ గైడెన్స్ ఎవరైనా ఇస్తే కనుక అది మీరు యాక్సెప్ట్ చేస్తే కనుక మీ లైఫ్ అనేది బాగుంటుంది.
సో మీ పార్ట్నరు మళ్ళీ అసలు మీరు కావాలని మారి మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే ఉందా చూద్దాం. Eight of Wands, Queen of Pentacles, the Lovers. So మళ్ళీ ఇదే వచ్చింది. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎందుకంటే 100% మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ప్రేమతో మాత్రమే రియలైజ్ అయ్యి, ఎందుకు రియలైజ్ అవుతారు? ఎందుకు అంటే మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, మీరు తనని చూసుకున్న విధానం కానీ, మీ పేషెన్సీ కానీ మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అన్నమాట. సో నేను మీ ఏ విషయంలో తప్పు చేశాను, మిమ్మల్ని బాధపడుతూ ఉంటారని అయితే రియలైజేషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ రియలైజేషన్ అయ్యి మాత్రమే వాళ్ళు డెఫినెట్గా తిరిగి వస్తారు. అది కూడా తొందరలోనే మీ దగ్గరకనైతే వాళ్ళు రిగ్రెట్ ఫీలింగ్తోనే మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి మీ వాల్యూ తెలుసుకుని మరీ మీతో ఉంటారనమాట. మీరు ఏదైతే చాలా రోజుల నుండి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు, మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉంటే అన్బ్లాక్ చేయాలనో, లేకపోతే మీ పార్ట్నర్ నుండి కాల్ ఆర్ మెసేజ్ రావాలనో ఎదురు చూస్తూ ఉండొచ్చు కదా, అదైతే తప్పకుండా మీకు జరుగుతుంది. సో దీనికి బాబా గైడెన్స్ ఏందనేది చూద్దాము. నమ్మకము, మీ ఆలోచనలన్నింటినీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు. సో ఏదైనా కూడా నమ్మకంతో ఉండాలి. ఒకవేళ మీ పార్ట్నరు జెన్యూన్ పర్సన్ అని మీరు 100% నమ్మితే దాని మీదే స్టాండ్ తీసుకుని ఉండాలి. అంతేకాని ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఫర్ సపోజ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ పార్ట్నర్ ఇంకా రారు, వాళ్ళు వేస్ట్, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి మీ లైఫ్లో వచ్చారు, అందుకే ఇంత క్లియర్గా అర్థమవుతున్నప్పుడు మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదని చెప్పడమో, లేకుంటే ఇంకొకరు లేదు వేస్తారని ఆలోచించడమో, ఇలా చెప్పడం వల్ల మీరు కన్ఫ్యూజన్లో అయ్యి ఎవరేం చెప్తే అది మైండ్లో పెట్టేసుకోకుండా మీరు ఏదైతే దేని మీద స్టాండ్ తీసుకుంటారో, అంటే మీ పార్ట్నర్ జెన్యూన్ పర్సన్ కాదనేది మీ స్టార్టింగ్లో మీతో ఉన్న మాట్లాడిన విధానం కానివ్వండి, సిచ్యువేషన్లో ఏదైనా మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళు మీతో బిహేవ్ చేసిన, అంటే అవాయిడ్ చేసేయడమో, లేకుంటే ఎందుకు వచ్చిన గోల నాకు కూడా ఈ ప్రాబ్లం అవుతుందని చెప్పి వదిలేయకుండా మీతో ఉన్నారో ఆ టైంలో ఇవన్నీ కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. సో మీరు ఏదైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారో దాని మీదే స్టాండ్ తీసుకుని ఉండండి. సో మీ పార్ట్నరు తొందరగా రావడానికి మీ సైడ్ నుంచి మీరు ఏం చేంజెస్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో యూనివర్స్ మీలో ఏ మార్పు వల్ల మీ పార్ట్నర్ని మీరు తొందరగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు?
Knight of Pentacles, Six of Wands, Ace of Cups. So మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని తిట్టుకోవడం కానివ్వండి, వాళ్ళని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏమీ చేయకండి. మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా అదే తను మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు సక్సెస్ అవ్వాలి. వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు బ్లెస్సింగ్స్ పంపడం వల్ల, లవ్ అండ్ బ్లెస్సింగ్స్ పంపడం వల్ల, సో వాళ్ళు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మీరు ఆలోచించి వాళ్ళకి blessings and love, unconditional love అనేది పంపిస్తే వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండడమే కాకుండా ఆ హ్యాపీనెస్తో పాటు మళ్ళీ మీతో మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మీరు వాళ్ళ పరంగా ఎప్పుడు కూడా సో వీళ్ళకి ఇంత చేసా నేను ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు నా వాల్యూ తెలుసుకోకపోగా వాళ్ళని బ్లేమింగ్ చేయడము, క్రిటిసైజ్ చేయడము, జడ్జ్మెంట్ చేయడము ఇలాంటివన్నీ చేస్తూనే వచ్చారు. సో వీళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళ కర్మ అనుభవించాలి, వాళ్ళకి ఆ దేవుడు చూపించాలి. మనం చూపించమని అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళ కర్మ ఏదైతే ఉందో వాళ్ళకి ఏదో ఒక రూపంలో రిటర్న్ వస్తుంది. బట్ మనం ఏమి ఇస్తున్నాము అనే దాన్ని బట్టి మళ్ళీ మనం మన లైఫ్లో ఏమి అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాం అనేది అయితే మీరు తెలుసుకోవాలి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నర్ గురించి నెగటివ్గా థింక్ చేస్తూ వాళ్ళు రాకూడదు, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళ లైఫ్ అంతా ఇదైపోయి మట్టి కొట్టుకుపోయి నా దగ్గరికి రావాలి, నా కాళ్ళ దగ్గరికి రావాలి, ఇలాంటివి అనుకోవడం వలన మీరు దగ్గరికి డెఫినెట్గా రారు వాళ్ళు. సో మీరు ఏం చేయాలంటే మీరు ఓన్లీ సో వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏదైతే స్టార్టింగ్లో మీరు ఇచ్చారో వాళ్ళు మీకు దూరంగా ఉన్న టైంలో కూడా మీరు అదే బ్లెస్సింగ్స్ అండ్ అదే love and affection, unconditional love అనేది మీరు పాస్ చేయగలిగితే మీ పార్ట్నర్ని మీరు అలానే మీ దగ్గరికి రిటర్న్ తీసుకొచ్చుకోవడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. బాధలు, అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణతి చెందుతాయి. సో మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి మీకున్న ప్రాబ్లమ్స్, మేబీ మీ పార్ట్నర్కి సంబంధించిన రిలేషన్షిప్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వచ్చు, కెరీర్ పరంగా ఫ్యామిలీ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా కూడా ఎందుకు నాకే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు నాకే దేవుడు ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తూనే ఉన్నాడు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునేసి నా జీవితం అంతా ఇంత, ఎప్పుడు చూసినా ఇదే గోల, ఇలానే ఒక మంచి జరిగిందంటే వెంటనే రెండు చెడు జరుగుతూ ఉంటాయి, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యే టైం లోపే నాకు ఏదో ఒకటి బ్యాడ్ జరుగుతూ ఉంటుందని నేనా నాకు అసలు నష్టజాతకురాలో నష్టజాతకున్నో ఇట్లా అనుకోకొద్దు. ఏదైనా కూడా మన లైఫ్లో ఏదైనా కూడా అది మంచైనా చెడైనా మన మంచికే అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో వాటి గురించి ఆలోచిస్తూ బాధపడే సిచ్యువేషన్ జరిగినంత మాత్రాన జీవితాంతం బాధపడుతూ కూర్చోమని కాదు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం అని కాదు. ఎప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి మీరు ఎంతవరకు బాధపడాలో అంతవరకు బాధపడి దాన్ని పక్కన పెట్టేసి నా ప్రాబ్లంలో నుంచి సొల్యూషన్ చూసుకోవాలంతే. అంతేకాని సో మీకు రిలేషన్షిప్ ఇష్యూస్ వచ్చింది కాబట్టి సో ఏడుస్తూ కూర్చున్నంత మాత్రం మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేస్తారా? రారు కదా. సో ఏదైతే బాధలు ఉన్నాయో ఆ బాధల్లో నుంచి మీరు స్ట్రాంగ్ అవ్వాలి. అంతేగాని ఒక లైఫ్ లెసన్ నేర్చుకోవాలి తప్ప సో మళ్ళీ మళ్ళీ దాంట్లోకి ఎలా లోపలికి వెళ్ళాలా అన్న విధంగా అయితే మీరు ఆలోచించొద్దు. సో నెక్స్ట్ వచ్చేసి మీ పార్ట్నరు మీకు ప్రజెంట్ తన లైఫ్లో ఎలా ఉన్నారనేది చూద్దాము. మీ పార్ట్నర్ తన లైఫ్లో ప్రజెంట్ ఎలా ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, లేకుంటే మూవ్ ఆన్ అయిపోయారా, ఇలాంటివి ఏదైనా కూడా మనం చూద్దాము. మీ పార్ట్నరు ప్రజెంట్ తన లైఫ్లో ఎలా ఉన్నారు, యూనివర్స్ ఆన్సర్ ఏంటనేది చూద్దాం. Ace of Wands, Page of Swords, Two of Pentacles. So me partner తన లైఫ్ అండ్ కెరియర్ పరంగా వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి చాలా కష్టపడుతున్నారు. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తున్నాయి వాళ్ళకి. ఫైనాన్షియల్గా ఇష్యూస్ వచ్చిన వాటిని వాళ్ళు ఎలా అయినా కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి, అంటే ఏదో ఒక రూపంలో వాటిని సొల్యూషన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ మీ విషయంలో ఏదైతే ఉందో మీ గురించి వాళ్ళు చాలా ఆలోచించడమే కాకుండా మేము మీ వెనకాల మేము స్పై చేస్తున్నారు. మేబీ మీకు తెలిసిన వాళ్ళైతే కనుక మీ ఫ్రెండ్స్ ద్వారా ఎవరొకళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు టైం టు టైం. అండ్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉంటారో, లేకుంటే ఎవరికి తెలియని సీక్రెట్ రిలేషన్షిప్లో ఉంటారో, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకుంటే ఏదో ఒక మీడియేటర్ ద్వారా వీళ్ళు మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు. మేబీ వాట్సాప్లో కానివ్వండి, లేకుంటే ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటి ద్వారా అయినా కూడా వీళ్ళు తెలుసుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే వాళ్ళ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎమోషన్స్ బ్యాలెన్సింగ్ చేసుకోవడం అంటే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళలో కూడా 5 ఎలిమెంట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు పంచభూతాలు ఎలా ఉంటాయి, మన బాడీలో కూడా 7 చక్రాస్లో 5 ఎలిమెంట్స్ ఉంటాయి అనమాట. సో వాటిని మనం ఎలా యూజ్ చేసుకుంటాం అనే దాన్ని బట్టే మన లైఫ్ అనేది టర్న్ అవుతుంది అనమాట. కోపం ఎక్కువగా ఉన్నా కూడా మన లైఫ్ని మనమే నాశనం చేసుకుని మన హెల్త్ని మన బాడీని కూడా నాశనం చేసుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా మరీ శాంతంగా ఉన్నా కూడా ఎప్పుడూ ఏడుస్తూ కూర్చోవడం, ప్రతి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేక భయపడిపోవడము, ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా ప్రతి ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవడం చాలా అవసరం. మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకు వచ్చిన బాధని వాళ్ళకు వచ్చిన కోపం రూపంలో రెండింటిని కూడా ఏది కూడా ఎక్కువగా ఓవర్వెల్మ్ అయిపోయి ఓవర్గా బయటకు చూపించకుండా వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు.
సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. సో ఏవైతే పంచభూతాలు ఉంటాయో అలానే మన లైఫ్లో, మన బాడీలో కూడా ఈ 5 ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో కోపం, బాధ, భయము, ఇలాంటివన్నిటిని కూడా మనము 7 చక్రాస్లో ఉన్న ఎమోషన్స్ అన్నిటినీ కూడా, మన బాడీలో ఉన్న ప్రతి సెల్లో ఉన్న ఎమోషన్స్ అన్నిటినీ కూడా మీరు బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా అవసరము. అప్పుడే మీ లైఫ్లో మీరు కూడా అంటే ఓవర్గా మీ పార్ట్నరు వెళ్ళిపోయారని చెప్పి పదే పదే గుర్తుకొస్తున్నారు, పదే పదే ఆ మెమరీస్ గుర్తుకొస్తున్నాయి అని చెప్పి ఏడుస్తూ కూర్చోవడము, లేకుంటే మీ పార్ట్నర్ని తిట్టుకుంటా కూర్చోవడము, ఇలాంటివి చేయకండి. ఎప్పుడు కూడా ఓకే, ఇది ఏదేం జరిగినా అది నా మంచికే అని మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పుడే మీ లైఫ్లో అనేది చేంజెస్ అనేవి వస్తాయి. సో ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవడం చాలా అవసరము. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God అని. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.